ॐ श्री दुर्गायै नमः।
హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? దేవుడికి సుగంధ ద్రవ్యాలతో అభిషేకం చేస్తే మనకేమన్నా లాభం జరుగుతుందా? అదేంటో వీడియోలో తెలుసుకుందాం. అభిషేకాలను భగవంతునికి చేస్తూ ఉంటాం. ఈ అభిషేకాలకు పలు వస్తువులు, పదార్థాలను ఉపయోగిస్తూ ఉంటాం. ఆలయాల్లో జరిగే అభిషేకాలకు వస్తువుల్ని, వివిధ పదార్థాలను సమర్పించుకున్న వారికి సకల సంపదలు చేకూరుతాయని విశ్వాసం. ఆలయాల్లో జరిగే అభిషేకాల ద్వారా లభించే ఫలితాలు ఎలాగుంటే తెలుసుకుందాం. కలశ జలంతో అభిషేకం చేస్తే కార్యానుసిద్ధి చేకూరుతుందని అంటున్నారు. అలాగే మామిడి పండుతో అభిషేకం చేస్తే అనుకున్న కార్యాలు విజయం సొంతమవుతుంది. స్వర్ణాభిషేకం చేయిస్తే లాభాలు చేకూరుతాయి. పంచామృతం అంటే కలకండ, పంచదార, నెయ్యి, పండ్లు, తేనెతో అభిషేకం చేయిస్తే అష్టైశ్వర్యాలు లభిస్తాయి. కొబ్బరి బొండంతో అభిషేకం చేయిస్తే కుటుంబంలో కలహాలు ఉండవు. నువ్వుల నూనెతో అభిషేకం చేస్తే సుఖ సంతోషాలు చేకూరుతాయి. ఆవు పాలతో అభిషేకం చేయిస్తే ఆయురార్థం పెరుగుతుంది. ఆవు పెరుగుతో అభిషేకం చేయిస్తే సంతాన వృద్ధి చేకూరుతుంది. పంచదారతో అభిషేకం చేయిస్తే శత్రువులు నశిస్తారు. విభూతితో అభిషేకం చేయిస్తే భోగభాగ్యాలు, మోక్షం సిద్ధిస్తుంది. శంకువు ద్వారా నీటితో అభిషేకం చేయిస్తే శత్రు భయం ఉండదు. చందనం, పనీర్లను కలిపి అభిషేకం చేస్తే సిరి సంపదలు వెల్లివిరుస్తాయి. చందనంతో అభిషేకం చేయిస్తే ఐశ్వర్యం చేకూరుతుంది. పచ్చి బియ్యం పిండితో అభిషేకం చేస్తే అప్పుల బాధ తీరిపోతుంది. చక్కెర రసంతో అభిషేకం చేయిస్తే ఆరోగ్యం చేకూరుతుంది. తేనెతో అభిషేకం సుఖ సంతోషాలను ప్రసాదిస్తుంది. అరటి పండుతో అభిషేకం సుఖమయ జీవితాన్ని ప్రసాదిస్తుంది. అన్నంతో అభిషేకం చేస్తే రాజభోగాలు చేకూరుతాయి. సుగంధ ద్రవ్యాలతో అభిషేకం సర్వ సంతోషాలను ప్రసాదిస్తుంది. నిమ్మరసంతో అభిషేకం చేస్తే పగ తీరుతుంది. ఏ రోజున ఏ దేవుడికి అభిషేకం చేయాలంటే వినాయకుడికి ఆదివారం, పరమేశ్వరుడికి సోమవారం, సుబ్రహ్మణ్య స్వామికి మంగళవారం, విష్ణుమూర్తికి బుధవారం, గురు భగవానుడికి అంటే సాయినాథునికి గురువారం, అమ్మవారికి శుక్రవారం, శ్రీకృష్ణుడికి శనివారం, నవగ్రహాలకు ఆదివారం, దుర్గాదేవికి మంగళవారం అభిషేకాలు చేయించడం వల్ల తప్పకుండా ఈ పదార్థాలతో చేయడం వల్ల మీకు ఉండే అన్ని బాధలు పోయి సుఖ సంతోషాలు వెల్లువరిస్తాయని, మీ కుటుంబంలో సంతోషాలు ఉంటాయని ఆధ్యాత్మిక నిపుణులు అంటున్నారు. ప్రయత్నించండి, మీరు మీ కుటుంబం సంతోషంగా ఉండాలని నేను కూడా కోరుకుంటూ ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, తప్పకుండా నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. సబ్స్క్రైబ్ చేసుకున్నారు బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. Thank you, thank you for watching friends.